Praise lord. ప్రభు బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ముందు ఇంకొక రోజే ఉంది. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో ఒక వాగ్దానం యాకోబు పత్రిక నాలుగు పదిలో రాయబడింది, తగ్గించుకొనుడి అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడని రాయబడింది. దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకోవాలి. మనలో ఉన్న ఏదైనా సరే, డబ్బుందని ఉప్పొంగుతాం. చేతి నిండా పని ఉంటే, చేతి నిండా ఉద్యోగం ఉంటే, చేతి నిండా జ్ఞానం ఉంటే, తెలివి ఇవన్నీ ఉంటే ఉప్పొంగుతూ ఉంటాం కదా. అందుకే బైబిల్ చెప్తున్నమాట, తగ్గించుకోండి. దేనికి తగ్గించుకోవాలి? దేవుని ఎదుట తగ్గించుకోవాలి. దేవుని ముందు మనం తగ్గించుకోవాలి. కాబట్టి మనం ఏ విషయంలో హెచ్చిపోకుండా, పౌలు అంటాడు, నా శరీరంలో ఒక ముళ్ళుంచబడింది అంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, రాబోయే సంవత్సరంలో చేరే ముందు మనము ఆయన ఎదుట తగ్గింపు స్వభావం, బైబిల్లో రాయబడింది కదా, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడినని రాయబడింది. యేసు ప్రభు సంపూర్ణంగా తగ్గించుకుని చెప్పి ఫిలిప్పు రెండు ఐదు ఆరులో మనం చూస్తాం. అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, ప్రభు ఎంత తగ్గించుకున్నాడు అన్నది మనకు కనపడుతుంది. ఆది కాండంలో కూడా చూస్తాం, అబ్రహాము నేల మట్టుకు తగ్గించుకున్నాడంట, పద్దెనిమిది మొదటి రెండులో చూస్తాం. కాబట్టి తగ్గించుకునే పదం. తండ్రి మీకు స్తోత్రాలు. తగ్గించుకున్నప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించనన్నావు. మేము ప్రతి విషయంలో తగ్గించుకొని మీ చేతులకు అప్పగించుకునే భాగ్యం తెచ్చండి. చూస్తున్న బిడ్డలందరినీ దేశ విదేశాల్లో మీరు ఆశీర్వదించండి. చివరి దినాల్లోకి వచ్చాం నాయనా, మీ ఎదుట తగ్గించుకుని ప్రతి వాటిని వదిలిపెట్టి నీ బిడ్డలకు ఎదుగే భాగ్యం తెచ్చామని యేసునామములో ప్రార్థించి పొందుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఆయన మనకు తోడైనను గాక. ఆమెన్. God bless you.